చేపల పులుసు వేడివేడిగా తినే కంటే చల్లగా తింటే ఎంత రుచికరంగా ఉంటుందో. ఈరోజు చేసిన చేపల పులుసు మరి రేపు తింటే ఆహా, మాటల్లో చెప్పలేము. మన పెద్దవాళ్ళు ఊరికేనే అనలేదు కదా, నిజమే చెప్పారు. చేపల పులుసు పొద్దున చేసింది రాత్రి తిన్నా, పోనీ రాత్రి చేసి పొద్దున తిన్నా చాలా రుచి అయితే అద్భుతంగా ఆ మాత్రం పెరిగిపోతుంది కదా. మీరేమంటారు మరి? నిజమే కదా? హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel మన inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట చేపల పులుసు చేసి చూపించబోతున్నాను. చాలా రుచికరంగా, చాలా తేలికగా, ఎవరైనా కూడా చేపల పులుసు మాకు రాదు చేయటం అనేవాళ్ళు ఇలా చాలా సింపుల్గా ఎలాంటి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, ఎలాంటి మసాలాలు కూడా లేకుండా, అసలు కొన్ని టిప్స్ ట్రిక్స్ తోటి చేపల పులుసు జనరల్గా చేస్తే నీళ్ళు నీళ్ళుగా వస్తుంది అనుకుంటారు. కొంచెం చిక్కగా గ్రేవీగా రావాలంటే ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. చేపల పులుసు కోసం నేను ఇక్కడ కొరమీన్ చేపలు అయితే తీసుకున్నాను, వన్ కేజీ. అచ్చంగా చెప్పాలంటే మేము కొర్రమట్ట అంటాము. సో మీకు తెలియాలి అని చెప్పేసి నేను కొరమీన్గా చెప్తున్నాను. కొరమీన్ చేపల్ని చక్కగా శుభ్రంగా మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగేసిన తర్వాత ఒక డిష్లో అయితే వేసేసుకున్నాను. చూసారా, ఈ సైజులో అయితే కట్ చేస్తున్నాయి ముక్కలన్నీ కూడా. ఇందులో నేను తల, తోక, మిడిల్ పీసెస్ అన్నీ కూడా ఇందులోనే వేసాను అనమాట. ఏమీ సపరేట్గా చేయలేదు. సో ఇవి చేపల పులుసు కోసం కాబట్టి అన్ని పీసెస్ కూడా వేసేస్తున్నాను. సో ఒక్క స్పూన్ ఉప్పు, ఒక్క స్పూన్ కారం వేసి చక్కగా వీటిని మ్యారినేషన్ అయితే చేసి పెట్టుకుందాము. ఎందుకంటే ముక్క చప్పబడకుండా ఇలా చేస్తే రుచి పెరుగుతుంది. అదేవిధంగా మనకి ముక్క అనేది మెత్తబడదన్నమాట ఇలా చేసి పెడితే. సో మనం పులుసు రెడీ చేసుకునే వరకు ఇదైతే చక్కగా మంచిగా ఉప్పు కారం పట్టేస్తుంది ముక్కకంతా కూడా. సో ఇదంతా కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కనుంచేసుకుందాము. సో ఇందులో మసాలాలు ఏమి ఎక్కువ అవసరం లేదు అని చెప్పాను కదా, నిజమే అనమాట. చాలా సింపుల్గా మసాలాలు ఎక్కువ లేకుండా మేమైతే చేపల పులుసులో జనరల్గా మసాలాలు గరం మసాలాలు అయితే వెయ్యమన్నమాట. చేపల పులుసు చాలా న్యాచురల్గా సింపుల్గా ఉండాలనేసి మా స్టైల్లో నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను. సో ఒక పెనం స్టవ్ పైన పెట్టేసి ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక పావు స్పూన్ మెంతులు పావు స్పూన్ మెంతులు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చక్కగా దోరగా వేయించేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని, ఇప్పుడు ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకొని ఇలా చిన్న పీసెస్లో అయినా కట్ చేసుకోవచ్చు, తురుమైనా వేసుకోవచ్చు. సో ఇలా అదే పెనం పైన చక్కగా దోరగా వేయించేసుకొని ఇది కూడా ప్లేట్లో పక్కకు తీసేసుకోవాలి, చల్లార్చుకోవాలన్నమాట. సో ఇట్లా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో మంచిగా పొడి అయితే చేసుకొని పెట్టేసుకోవాలి పక్కన. చూసారా, చక్కగా పొడి కూడా తయారైపోయింది.
చాలా సింపుల్గా అన్నాను కదా, ఎంత సింపులో మీరే చూస్తారు కదా. అండ్ తొందరగా జల్దీగా కూడా అయిపోతుంది. ఇంకా పొడి చూడ చూసారా ఎంత చక్కగా ఒక గిన్నెలో తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా ఇదే మిక్సీ జార్లో చిన్న చిన్న ఉల్లిపాయలు మనం చేపల పులుసులో తీసుకుంటే చాలా టేస్ట్ అన్నమాట, చాలా బాగుంటాయి. సో అందుకే నేను ఇక్కడ చిన్న చిన్న ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను, ఒక ఐదు ఆరు వరకు తీసుకున్నాను అనమాట. పెద్దవి కంటే చిన్నవి తీసుకుంటే టేస్ట్ బాగా ఉంటాయి. సో అన్నీ కూడా ఒక రెండు మూడు ముక్కల్లాగా ఇలా చేసి మిక్సీ జార్లో కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఇందులోనే ఒక అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి ఇందులోనే మిక్సీ పట్టేస్తున్నాను. కొంచెం పుదీనా కూడా వేసాను. సో వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసుకొని వేస్తే మంచిగా ఉంటుంది. అంతా కూడా మిక్సీ జార్లో కచ్చా పచ్చాగా ఇట్లా పట్టేయాలి, మరీ మెత్త పేస్ట్ లాగా చేయొద్దు. సో కచ్చా పచ్చాగా పట్టేయాలి. అదేవిధంగా ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. చేపల పులుసు అంటే చింతపండు కంపల్సరీ ఉండాల్సిందే. చింతపండు పులుపు అదేవిధంగా ఉప్పు కారం సరిగ్గా కరెక్ట్గా వేసామనుకోండి చేపల పులుసు రుచి చాలా బాగుంటుంది. అన్నీ కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇంకా స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. సట్టి అంటాం కదా, సో వెడల్పుగా ఉండాలి, ఎందుకంటే ముక్కలు కలపడానికి బాగుంటుంది ఇట్లా వెడల్పుగా ఉంటే. అందులో ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. చేపల పులుసులో నూనె అయితే ఎక్కువనే పడుతుంది. ఒక చిన్నగా ఒక పది వరకు నేను మెంతులు వేసాను, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఇది కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులో మనం మిక్సీ చేసి పెట్టాం కదా కచ్చా పచ్చగా ఉల్లిగడ్డ, పుదీనా, అదేవిధంగా అల్లం వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి సో ఆ మిశ్రమం అంతా కూడా ఈ నూనెలో చక్కగా మగ్గించుకోవాలి. ఇది మంచిగా మగ్గాలన్నమాట. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా ఇగ్గిపోవాలి, అప్పుడే మనకి రుచి అనేది చాలా బాగా వస్తుంది. సో మంచి టిప్ అన్నమాట. ఉల్లిపాయ అంతా కూడా వాటర్ అంతా నూనెలో మగ్గిపోవాలి. సో మనకి ఎట్లా ఉండాలంటే నూనె అంతా పైకి తేలి రావాలన్నమాట. ఇలా వేయించుతున్నప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసాను. అది కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఒక్కసారి అలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు మనకి యాంటీబయాటిక్కే కాకుండా మనకి పులుసులకే కానీ కర్రీస్లోకే కానీ మంచి రంగు తెస్తుంది. సో అలా పసుపు అయితే ఇక్కడ వేసుకొని అది కూడా కాస్త వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు చూసారా మనకి ఆయిల్ అంతా పైనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి ఉల్లిగడ్డ కూడా చక్కగా మగ్గిపోయినది అని అర్థము. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను అనమాట. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనము చింతపండు చిన్నది నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్నాం కదా, అదంతా మంచిగా ఇట్లా రసం అంతా తీసుకోవాలి. ఇంకా స్ట్రైనర్ కానీ చిన్న జల్లెడ లాంటిది ఉంటే ఇలా ఆ చింతపండు అంతా ఇలా రసం అయితే ఇందులో వేసుకోవాలి. చింతపండు రసం ఎంత వేసుకోవాలంటే ఒక టూ టైమ్స్ అయితే మంచిగా పిసికి అదంతా తీసేయాలన్నమాట. ఇంకా అంతే, టూ టైమ్స్ వరకే మనం తీసుకోవాలి జ్యూస్ వచ్చేసి చింతపండుది. ఒక్కసారి అంతా కూడా కలిపేసి ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు పులుసులో మనము ఉప్పు కారం వేసామనుకోండి, చక్కగా పులుసులో మొత్తం మరిగిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో నేను ఇక్కడ రెండు స్పూన్ల కారం యాడ్ చేశాను, అలాగే ఒక స్పూను సాల్ట్ యాడ్ చేశాను. ఎందుకంటే నేను మ్యారినేషన్కి ఒక్కొక్క స్పూను చొప్పున వేశాను కదా, అది కూడా మనం దృష్టిలో పెట్టుకొని అయితే ఈ పులుసులో ఉప్పు కారం వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మనకి ఘాటుగా ఉప్పు అట్లా కారం అయిపోతుంది. సో మనం తినలేం కదా. ఒక్కసారి ఇదంతా వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఇట్లా మరగాలన్నమాట. పులుసు వచ్చేసి ఈ విధంగా మరిగిందంటే మనకి చక్కగా చిక్కగా రావాలి అంటే ఇందులో మనం చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, కొబ్బరి పొడి ఉంది కదా, అదైతే మొత్తం వేసేసుకోవాలి. చేసిందంతా కూడా ఇందులో పడుతుంది. సో కరెక్ట్ క్వాంటిటీ అనమాట. అంతా కూడా ఇందులో వేసేసి ఒక్కసారి ఒక పొంగు రావాలన్నమాట. పొంగు వచ్చిన తర్వాత ఇందులో మనము ముందుగానే ఉప్పు కారము పట్టించి పెట్టాం కదా, ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా వేసిన తర్వాత గరిట పెట్టి అస్సలు కలపకూడదు. గరిట అంటే కొంచెం గుంతలాగా ఉంటుంది కదా, మనం సాంబారు, పప్పు చారు, పప్పు లాంటి గరిటెలు పెడతాం కదా, అట్లాంటివి యూస్ చేయొద్దు. ఇట్లా అట్ల కర్ర తీసుకొని ఒక్కసారి కింద నుంచి పైకి ఇట్లా ముక్కలన్నీ మనం వే ముక్కలు వేసిన వెంటనే ఒక్కసారి ఇలా కలపాలి అంతే. ఎందుకంటే ముక్కలన్నీ మునిగినాయా లేదా అని చూసుకోవాలి అంతే. ఇంకా తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు అయితే ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నాను. టేస్ట్ బాగా వస్తుంది, పులుసు కొంచెం స్పైసీగా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించాను. చక్కగా ఉడికిపోయాయి. మనకి చేపలు ఉడికినట్టు ఎలా తెలుస్తుంది అంటే పైకి కొంచెం ఉబ్బినట్టుగా వైట్ కలర్లో వస్తుందన్నమాట చేపలో లోపటి పార్ట్ అంతా కూడా. అప్పుడు మనకి ఉడికిపోయినట్టు కరెక్ట్గా తెలిసిపోతుంది. సో నేనైతే ఇంకా గరిట పెట్టలేదు, జస్ట్ కుదిపాను. ఒక క్లాత్ తీసుకొని పట్టుకొని కుదిపాను అనమాట. కుదిపిన తర్వాత ఇంకా పులుసు అంతా చక్కగా రెడీ అయిపోయింది. బోలెడంత కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలాంటి గరిట మనం తీసుకోవాలి, గుంత లాంటిది తీసుకోవద్దు. ఎందుకంటే దీంతో పులుసు వేసుకోవడానికి అనమాట. సో పులుసు ఎంత చిక్కగా వచ్చిందో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ముక్క కూడా చక్కగా ఉడికింది అని ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. అంతే, ఇంకెక్కువ కలపకూడదు, కొంచెం కుదిపినట్టు చేయాలి అంతే. ఇంకా మన చేపల పులుసు రెడీ అనమాట. చాలా సింపుల్ మెథడ్లో ఇక్కడ మీకు చేసి చూపించాను. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది చేపల పులుసు వచ్చేసి. ఇవి కొరమీన్ చేపలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ముళ్ళు ఎక్కువ ఉండదన్నమాట. సో ముళ్ళు ఎక్కువ ఉండదు కాబట్టి పిల్లలు కూడా పెద్దలు కూడా ఈజీగా తినేయచ్చు. అన్నం వేడివేడిగా ఉంది, ఇంకా ఈ చేపల పులుసు కూడా వేడి వేడిగా ఉంది, అందుకే నాకు కాలిపోతుంది చెయ్యి. సో ఇంకా మీకు ఇక్కడ చూపించాలి కదా మరి ఎలా ఉంది ఎలా వచ్చింది అనేసి, అందుకని ఇలా మీకు చూపిస్తున్నాను. చాలా టేస్ట్ ఉంది, పర్ఫెక్ట్ అనమాట. తప్పకుండా మీకు కూడా ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తే ఒక్కసారి చెక్అవుట్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.